పదవ తరగతి నూతన వాచకం తెలుగు నుంచి మూడవ పాఠము శతక మాధుర్యం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
పలుచని నీచమానవుడు పాటిదలంపగా నిష్ఠురోక్తులన్ పలుకుచునుండుగాని మతిభాసురుడైన గుణప్రపూర్ణుడు అప్పలుకులన్ పల్కబోవడు. నిబద్ధిగా ఎట్లనా వెల్తికుండ తా తొలకుచునుండుగాని మరి దొల్కునే నిండు ఘటంబు భాస్కరా.
భాస్కర, వెలితి కుండ తొణుకుతుంది, కానీ నీరు నిండుగా ఉన్న కుండ తొణకదు. అలాగే మంచి గుణం లేని నీచుడు న్యాయాన్ని గురించి ఆలోచించకుండా కఠినమైన మాటలు మాట్లాడుతాడు. సద్గుణాలతో ఉండే మంచివాడు అలాంటి పరుషమైన మాటలను మాట్లాడడు.
లేవో గానల గంధమూల ఫలముల్, లేవో గుహల్తోయముల్, లేవో ఏరుల బల్లవాస్తరణముల్, లేవో సదాయాత్మలో, లేవో నీవు విరక్తులన్మనుపజాలింబొంది భూపాలురన్ సేవల్ సేయగబోదు రేలుకో జనుల్ శ్రీకాళహస్తీశ్వరా.
శ్రీకాళహస్తీశ్వర, ఈ అడవులలో తినుటకు కందమూల ఫలములు లేవా అనచో ఉన్నాయి. నివసించడానికి గుహలు ఉన్నాయి. త్రాగడానికి నదులలో నీరు ఉంది. మనసులో నీవున్నావు అనే ధైర్యం కల వారందరినీ నీవు రక్షించి మోక్షాన్ని ఇస్తున్నావు. కానీ మానవులు దాసులై రాజులను సేవించడానికి ఎందుకు తరలిపోతున్నారు?
సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగ యుగాల పుట్టు వందుచుంద్రు సహజ శక్తి కల్గు సంస్కారులిలలోన కాళికాంబ హంస కాళికాంబ.
ఓ కాళికాంబ, సత్యం అంటే నిజం, శీలం అంటే స్వభావం, ధర్మం అనే వాటిని తిరిగి స్థాపించడానికి ప్రతి యుగంలోనూ వివేకము, విచక్షణ, సహజ శక్తులు కలిగిన సంస్కారులు భూమిపై పుడుతూనే ఉంటారు.
భూమిలోన బుట్టు భూసారమెల్లను తనువులోన బుట్టు తత్వమెల్లా శ్రమములోన బుట్టు సర్వంబు తానేను విశ్వదాభిరామ వినురవేమా.
ఓ వేమ, భూమి యొక్క శక్తి అంతా భూమి నుంచే పుడుతుంది. అలాగే జ్ఞానం శరీరం అంటే ఆత్మ నుండే జనిస్తుంది. కష్టపడితేనే అన్నీ సాధ్యం అవుతాయి. ప్రపంచం నుంచే చరాచర జీవకోటి అంతా జన్మిస్తుంది. శ్రమ నుంచే సర్వసంపదలు వస్తాయి. శ్రమయే అన్నింటికీ మూలము.
నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపని మెచ్చని ఖ్యాతించెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని ఘాతం వప్పుడ పొందని నియమితమై గాని యుగాంతంబునన్ నీతి శ్లాఘ్య పదంబు తప్పరుగదా నిత్యంబు ధీరోత్తముల్.
నీతివేత్తలు పొగిడినా నిందించినా, సంపదలు నిలిచిపోయినా పోయినా, మరణం అప్పుడే వచ్చినా లేదా ఎప్పుడో ప్రళయకాలంలో కలిగిన ధీరులు న్యాయ మార్గాన్ని దాటి ఒక్క అడుగైనా ముందుకు వేయరు.
తెలివి యొకింతలేని ఎడ తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసితి నంచు గర్వతమతిన్ విహరించితి తొల్లి. ఇప్పుడు ఉజ్వలమతులైన పండితుల సన్నిధి ఇంచుక బోధశాలినై తెలియని వాడనై మెలగితిం గతమయ్య నితాంత గర్వమున్.
ఇంతకు పూర్వం నాకు తెలివి కొద్దిగా కూడా లేనప్పుడు అన్నీ తెలిసిన వాడిలా గర్వంతో మదించిన ఏనుగులా ప్రవర్తించాను. కానీ ఇప్పుడు పండితుల వల్ల కొన్ని విషయాలు తెలుసుకోవడంతో నాకు తెలిసినది తక్కువే అని, అసలు ఏమీ తెలియదు అని గ్రహించి ఇప్పుడు గర్వం వదిలి వినయంతో ప్రవర్తిస్తున్నాను.
భావమెట్టులుండె పలుకట్టిదయ్యుండు పలుకులెట్టివైన పనులునట్లు పనులననుసరించి ఫలములు చేకూరు పాప భయ విభంగా భావలింగా.
పాపాలను భయాన్ని తొలగించేవాడా ఓ భావలింగ, మనసులో ఆలోచనలను బట్టి మాట్లాడే మాటలు ఉంటాయి. మాటలు ఎలా ఉంటాయో చేసే పనులు అలాగే ఉంటాయి. పనులను బట్టి ఫలితం ఉంటుంది.
మాతృభాషయందు మాతృదేశమునందు మమత లేనివాడు మనుజుడగునే. తగని మమతయుండు మృగపక్షి జాతికి కూడా తెలియలేవే కుప్పుసామి.
ఓ కుప్పుస్వామి, తన భాషపై తన దేశంపై ప్రేమ లేనివాడు మనిషేనా? జంతువులకు పక్షులకు కూడా తమ జాతిపై అభిమానం ఉంటుంది కదా. మనిషి తన భాషపైన దేశంపైన ఖచ్చితంగా మమకారం కలిగి ఉండాలని భావము.
ఇది కాదదియను అది కాదిదియను ఇది అదియు వదలి ఎదియో బదరున్ వదలని ముదముల బొదలగ నదవద పడి చెదిరి ఎడద హరిహరనాథ.
ప్రభో, మనసుకు ఏకాగ్రత కుదరటం లేదు. ఇది కాదు అది కావాలి అనిపిస్తుంది. కానీ అంతలోనే అది వద్దు ఇది కావాలి అనిపిస్తుంది. మరలా ఇది కాదు అది కాదు ఇంకేదో కావాలనిపిస్తుంది. ఎన్నో అనుమానాలతో ఏదీ నిర్ణయించుకోలేక మనస్సు కలతపడుతుంది. నాకు ఉన్నదానితో తృప్తిపడే వివేకం కలిగించు.
ధరలో ఎంతటి దుర్జనుండైన సత్సంగ ప్రభావంబుచే పరసేవా పరతంత్ర చిత్తుడగు భాస్వంతుండు తోడై నిరంతర మిత్రత్వమొసంగుటంగద సముద్రంబు ఇచ్చు అవ్వారిగా పరమస్వాదు జలంబులన్ భుజగతల్పా వెంకటాద్రీశ్వరా.
ఓ వెంకటాద్రీశ్వర, ఈ లోకంలో ఎంత చెడ్డవాడైనా సజ్జనుల సాంగత్యంతో ఇతరులకు సేవ చేయాలని ఆలోచిస్తాడు. అది ఎలా అంటే సూర్యుని యొక్క నిరంతర స్నేహం వల్ల సముద్రం మనకు మబ్బుల ద్వారా తీయని జలాలను అందిస్తుంది కదా.
శౌర్యంబు కలుగుట జన్మ సాఫల్యంబు శాంతమాత్మ వివేక సాధనంబు మానంబు తనకును మహనీయ సంపద సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు సవినయ వచనంబు సర్వవశ్యకరంబు వెలయునాచారంబు పెనుబలంబు దానంబు సేయుట తనకది దాచుట సజ్జన సంగతి సౌఖ్యమసుగు. గానబుధిలి గుణంబులు మానకెప్పుడు తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి కలిత లక్ష్మీస సర్వజగన్నివేశ విమల రవికోటి సంకాస వెంకటేశ.
అంతటా వ్యాపించినవాడా, లక్ష్మీదేవిని కలిగినవాడా, శ్రేష్టమైన కాంతితో ప్రకాశించేవాడా, ఓ వెంకటేశ, పరాక్రమం శక్తి కలిగి ఉండటం వల్ల జన్మకు ప్రయోజనం చేకూరినట్లే శాంతమును కలిగి ఉంటే తనలో తాను మంచి చెడులన్నీ విచారించుకోవచ్చు. తనపై తాను గౌరవాన్ని కలిగి ఉండటం జీవితంలో గొప్ప సంపద వంటిది. లజ్జను కలిగి జీవించటం సంజీవనం వంటిది. వినయంతో కూడిన మాట అందరినీ ఆప్తులను చేస్తుంది. ఆచారాన్ని పాటించటం గొప్ప బలాన్ని ఇస్తుంది. తనకున్న దాన్ని త్యాగం చేయటం దాచుకున్న సంపదతో సమానమైనది. మంచివారితో కలిసి మాట్లాడటం నిజమైన సుఖం. విద్యావంతులు ఈ గుణాలను వదిలిపెట్టరు. ఎల్లప్పుడూ భగవంతుని భక్తితో సేవిస్తూ ఉంటారు. విద్యార్థులు, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. తెలుగు భాషపై అభిమానంతో ఎంతో చక్కగా పద్యాలాపన చేసినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యం మాస్టర్ గారికి మన sirisha lessons తరపున హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much sir.